నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలం మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందలి సమావేశ భవనం నందు మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు దేరెడ్డి చిన్న సంజీవరెడ్డి అధ్యక్షతన మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. మండలంలోని పలు గ్రామాల్లోని పలు సమస్యలపై మండల అధికారులతో చర్చించారు. సర్పంచులు, ఎంపీటీసీలు ఎటువంటి సమస్యలు తెలియజేయలేదు. దీంతో ఆయా శాఖల అధికారులు తమ పరిధిలో చేపట్టిన అభివృద్ధి తదితర పనుల సంబంధించిన పురోగతిపై సాదాసీదాగా ముగించారు. అనంతరం ఎంపీపీ దేరెడ్డి చిన్న సంజీవరెడ్డి మాట్లాడుతూ,
కానీ సర్పంచులు కానీ అంతో ఇంతో మన బాధ్యత కూడా ఎంపీటీసీలో గ్రామంలో ఉన్నారు కాబట్టి ఏదైనా మన చెవుకు వచ్చే మనం కూడా తెలుపాల్సే బాధ్యత మన పైన కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఏ గ్రామంలో అయినా కానీ సరే మీరు అంతగా మీతో కాకపోతే మీకు నిధులు లేకపోయినా ఏదైనా కానీ మా దృష్టికి తీసుకొస్తే మా శాయశక్తులు కూడా మీకు అందుబాటులో ఉంటాము, అందిస్తాము. అదేవిధంగా మనము ఇంతవరకు ఎన్నో చేసుకుంటూ వస్తున్నాము. ఏ రోజులు కూడా దానికి పరిష్కారం దొరుకుతుంది. ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా కానీ మన గ్రామంలో ఏమన్నా మా చెప్తే మేమేమన్నా కూడా పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా మన ప్రభుత్వం ఎంతో పరిశుభ్రంగా ఎన్నో పథకాలు తీసుకొచ్చింది. అదే పథకాలు కూడా నీరు కార్చకుండా ఒక ఈఓలు కానీ, సెక్రటరీలు కానీ, మన సచివాలయ సిబ్బంది కానీ ఏదైనా కానీ మీ శాయశక్తులుగా మన అందరూ కూడా అందించే బాధ్యత మన పైన ఉంది. ఆ విధంగా మీరు కూడా ప్రతి ఒక్కరిని సహకరించి చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతతో నేను ముగిస్తున్నాను.
తర్వాత ఇప్పుడు ప్రజెంట్ జొన్న కొనుగోలు మొదలయ్యింది. ఇప్పటికి గాను ఎర్రగుంట్ల, బండాత్మకూరు, కాకనూరు, బోధనం ఈ 4 ఊర్లలో 500 మెట్రిక్ టన్నులు జొన్నలు కొనుగోలు చేశారు. దీంట్లో దాదాపు 70% మందికి అమౌంట్ కూడా రావడం జరిగింది. వ్యవసాయ శాఖ తరఫున ప్రస్తుతం జరుగుతున్న కార్యక్రమాలు ఇవి.
మదర్స్ అంటే టోటల్గా 702 మంది మదర్స్కి మనము వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ kit and rice, dal, oil packets, తర్వాత.
వాళ్ళకి ప్రతి నెల ఎగ్స్, మిల్క్ అందజేయడం జరుగుతుంది. అలాగే 6 నెలల నుంచి 3 సంవత్సరాల లోపు పిల్లలు 1852 మంది ఉన్నారు. వీళ్ళకి కూడా ప్రతి నెల బాలామృతం ప్యాకెట్, 25 ఎగ్స్, మిల్క్ అందజేయడం జరుగుతుంది. అలాగే 640 మంది ప్రీ స్కూల్ చిల్డ్రన్ ఉన్నారు. వీళ్ళకి ప్రతిరోజు ప్రీ స్కూల్ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఒక పూట పూర్తి భోజనం మరియు కల్పించడం జరుగుతుంది. అలాగే వారికి కూడా ప్రతి నెల 25 ఎగ్స్ అండ్ మిల్క్ అందజేయడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల 2 ఈవెంట్స్ జరిపిస్తూ గర్భవతులు మరియు బాలింతలకు, చిన్నపిల్లల తల్లులకు పోషణ ఆరోగ్య స్థితుల పట్ల అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే ఈ 0 to 6 years పిల్లలందరికీ కూడా ప్రతి నెల గ్రోత్ మానిటరింగ్ కండక్ట్ చేసి వారి యొక్క పోషణ స్థితిగతులను తల్లిదండ్రులకు తెలియజేసి వారిలో మంచి పెరుగుదల కలిగించడానికి అవగాహన కల్పించడం జరుగుతుంది సార్.